నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు. ఈ మరుగు మందు అనేది కడుపుకు పెట్టే విధానము. ఎవరికి పెడతారంటే మన మాట వినని వాళ్లకు, మన చెప్పు చేతిలో ఉండాలి, చెప్పినట్టు వినాలి, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగాలనుకుంటే కోరుకున్న స్త్రీను కానీ కోరుకున్న పురుషులను కానీ మీరు పెట్టవచ్చు. ఇది ఎలా పెట్టాలంటే కడుపుకు పెట్టే విధానం చికెన్లో కానీ మటన్లో కానీ స్వీట్లో కానీ కూల్ డ్రింక్లో కానీ టిఫిన్లో కానీ ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి మీరు పెట్టి వాళ్లకు తినిపిస్తే చాలు. వాళ్ళు కేవలం 24 గంటల్లో మారిపోయి మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగడం, చెప్పిన మాట చేయడం అనేది జరుగుతుంది. కొంతమంది తాగొచ్చి భార్యను హింస పెట్టడం, తగాదా చేయడం, అలాంటి భర్త కూడా మీరు పెట్టి ఇది మీరు మార్పు అనేది తెచ్చుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని మీరు పొందుకోవచ్చు. కావలసిన వాళ్ళు దయచేసి ఈ నెంబర్ని కాల్ చేసి పొందండి. అందరికీ నా ధన్యవాదాలు.